V two news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti లో సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్లో ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్. ఆధునీకరించిన హాస్టల్లో విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించామని వెల్లడి. srikalahasti మహాశివరాత్రి ఏర్పాట్లపై అధికారులతో సమీక్షా సమావేశం. పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామివారి అభిషేక సేవ, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. సైబర్ కేటుగాళ్ల ఆట కట్టించిన tirupati పోలీసులు, నిందితుడి అరెస్ట్, నగదు స్వాధీనం, వివరాలు వెల్లడించిన tirupati ఎస్పీ మణికంఠ. ఇక డీటెయిల్స్ చూస్తే srikalahasti లో ఆధునీకరించిన సాంఘిక సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు పునః ప్రారంభించారు. రాష్ట్రంలోని మోడల్ హాస్టల్ గా బాలికల కళాశాల హాస్టల్లో తీర్చిదిద్దుతామని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు ప్రకటించారు. హాస్టల్ను ఆధునీకరించి మంత్రి నారాయణ లోకేష్ కు జన్మదిన గిఫ్ట్ గా అందిస్తున్నామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. srikalahasti లోని సాంఘిక సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవతోటి ఆధునీకరించి పునః ప్రారంభ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి హాస్టల్ను పునః ప్రారంభం చేశారు. ఎమ్మెల్యే కలెక్టర్ హాస్టల్ను పరిశీలించి విద్యార్థులతో ముఖాముఖిగా చర్చించారు. వారికి ఇంకా ఎలాంటి అవసరాలు ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. పలువురు విద్యార్థులు తమకు ఆర్వో వాటర్, సీసీ కెమెరాలు, లైబ్రరీ వంటి సౌకర్యాలు కావాలని కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, tirupati జిల్లాకు ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేసిందని, srikalahasti లోని బాలికల హాస్టల్ అభివృద్ధికి పదకొండు లక్షలు మంజూరు చేసినట్లు వెల్లడించారు. విద్యార్థుల యొక్క విద్యార్థుల కోసం సీసీ కెమెరాలు, ఆర్ఓ ప్లాంట్, వంట సామాగ్రి తదితర సదుపాయాల కల్పన వారం రోజుల్లోనే చేసేలా చేస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులు గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూడకుండా సొంతంగా జాబులు ఇచ్చే స్థాయికి ఎదగాలని సూచించారు. ఇకపై గవర్నమెంట్ జాబులు, ఐఏఎస్ అవసరం లేదని, అభివృద్ధి చెందిన దేశాల్లో మనం కూడా ఉపాధి కల్పన స్థాయికి ఎదగాలని, ఆ విధంగా ఉన్నత చదువులు చదువుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ srikalahasti లోని ఏడు హాస్టళ్లలో అభివృద్ధి చేసి నారా లోకేష్ జన్మదిన కానుకగా అందజేస్తున్నామని ప్రకటించారు. తన బిడ్డల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు కూడా ఉన్నతంగా చదువుకోవాలని ఆకాంక్షతోటి హాస్టల్ను ఆధునీకరిస్తున్నట్లుగా ప్రకటించారు. srikalahasti లోని బాలికల హాస్టళ్లు రాష్ట్రంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దేలా చేస్తున్నామని, త్వరలోనే విద్యార్థులకు బెడ్స్, ఇతర ఆర్థిక సదుపాయాలు కల్పించేలా మంత్రి నారా లోకేష్ సహకారంతో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతాయని అన్నారు.
ఈ కార్యక్రమంలోని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి చిన్నయ్య, బొజ్జల సుధీర్ రెడ్డి, srikalahasti ఎమ్మెల్యే వెంకటేశ్వర్లు, tirupati జిల్లా కలెక్టర్లు భాను, హాస్టల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అది ఓపెన్ పురుగుల
This is one of the best. దీని కింద
వస్తాయి లోపలికి. సో ఏంటంటే సార్, నేను ఇంకోటి ప్రాబ్లం ఏంటి సార్, మనం గవర్నమెంట్ నుంచి మనం టైంకి వీళ్ళకి కుక్స్ డబ్బులు ఇట్లేదు, అదొకటి ఇప్పించా ఇప్పించాలా? ఎందుకంటే తర్వాత quantity of vegetables what we're giving is very less from this to this. ఎన్ని ఎన్ని రోజులు minimum gets kids
but ఉంటే ఉండాలి. Compound wall always should be there.
safety sir. Enter అవుతున్నాండి, ఈ పందులు కుక్కలన్నీ వస్తాయి. చెప్పండి అన్నీ నేను మీ అన్న చెప్తే నువ్వేం చెప్పేది నువ్వు అర్థం కాదు. ఓకే, అది కావడం లేట్ సార్, ఎందుకంటే కుక్కలు పందులన్నీ వస్తుంటాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అన్ని కూడా పందులన్నీ వెనకాల ఆ వెనకాల మొత్తం క్లీన్ చేయొచ్చు. సో ఇంకోటి కూడా సార్, ఇక్కడ ఒక గేట్ ఉంది, ఆ గేట్ నుంచి పక్కన కాలేజ్ పోతారు కదా, బాయ్స్ గర్ల్స్ అయినా ఇటు నుంచి వెళ్తారు, అదొకటి గేట్ ఉంది సార్. ఇప్పటికే కొద్దిగా అలసిపోయా ఇది చేసి, సో మీరు పండిస్తే అది కూడా నెక్స్ట్ స్టేజ్లో కొద్దిగా ఆర్ఓ ప్లాంట్ కొద్దిగా ఇంపార్టెంట్ సార్, ఎందుకంటే నీళ్ళు తాగేదానికి ఇబ్బంది.
లేదు, ఇది కొంచెం అది వెంటనే ఎస్
టాక్ సార్. రేపు మా లోకేష్ అన్న బర్త్డే, ఇవన్నీ కూడా లోకేష్ అన్న గిఫ్ట్ లాగా చేశా కాబట్టి అందరూ ఈ గిఫ్ట్ ఆ గిఫ్ట్లు ఇస్తున్నారు. కానీ ఈరోజు ఈ ఎస్సీ హాస్టల్ రెడీ చేసి లోకేష్ అన్నకి మా అన్నకి గిఫ్ట్ ఇస్తున్నా. హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న, గాడ్ బ్లెస్ you. వంద సంవత్సరాలు హ్యాపీగా ఉండాలా. అట్లనే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలా. మా మన నమ్మి నాకు సీట్ ఇచ్చినారు. నాన్న బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారు ఏ రకంగా చేశారు, ఆయన ఎక్కడ తగ్గకుండా బ్రహ్మాండం కాళహస్తిని రూపురేఖలు మార్చి తీర్చిదిద్ది ముందంజతో ఉంచుతానని చెప్పి ఈరోజు మీ మాట ఇస్తున్నాను. జై హింద్, జై జన్మ. హాస్టల్లో
అది
ఎస్సీ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ అత్యంత దయనీయంగా దారుణంగా ఉండింది.
మనం నేనా కొంచెం పక్క పెట్టు.
ఇప్పుడు
రైట్.
మొన్న నేను వచ్చి కరెక్ట్గా ఇప్పుడు twenty one day thirty one days అయింది ఇక్కడికి వచ్చి. టైం బౌండ్ రెండు నెలలు పెట్టినాం, కానీ వన్ మంత్లో దీన్ని బ్రహ్మాండంగా రెడీ చేసి ఈరోజు కలెక్టర్ గారిని పిలిపించి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది.
చేసాము. ఇక్కడికి పోయిన నెల మనకి డిసెంబర్ నెలలో గౌరవ శాసనసభ్యులు గారు సుధీర్ రెడ్డి గారు ఇక్కడికి విచ్చేసినప్పుడు ఆయన ఇన్స్పెక్షన్ లో ఇక్కడ పరిస్థితి చాలా దయనీయంగా ఉందని గుర్తించి తన సొంతంగా ఇమ్మీడియట్గా వర్క్స్ టేకప్ చేసి నెల రోజుల్లో పిల్లలందరికీ కూడా ఆయన హామీ ఇచ్చారు, నలభై ఐదు రోజుల్లో కంప్లీట్ చేస్తాము, అట్లీస్ట్ టాయిలెట్స్ కానీ రూమ్స్ కానీ ప్లాట్ఫామ్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అంత చెత్త చెదరం అంతా క్లీనప్ చేసి నెల రోజుల్లోనే మంచి అంటే ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో పిల్ల పిల్లలందరూ కూడా హాస్టల్ విద్యార్థులందరూ ఉండేటట్టు చేయగలిగారు. దానికి అడిషనల్గా ఈరోజు పిల్లలందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి బెడ్స్ కానీ, వాష్ ఏరియా కానీ, అదేవిధంగా షెడ్స్ కానీ, కంప్యూటర్స్ కానీ, twenty four into seven internet, అదేవిధంగా ఇండోర్ ప్లేయింగ్ ఎక్విప్మెంట్, ఇట్లాగా ఇంక్లూడింగ్ సీసీ కెమెరాస్ కూడా, ఎందుకంటే ఇదంతా డిగ్రీ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సీసీ కెమెరాస్ కూడా ఇక్కడ పెట్టబోతున్నాము. ఇంకో మంచి విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుగా అన్ని అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్స్ అన్నిటిని కూడా చాలా మెయింటెనెన్స్ రిపేర్స్లో ఉండటంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా మన జిల్లాకి ఆరు కోట్ల నిధులు మొన్ననే ఆల్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కూడా మంజూరు చేసింది. At least basic repairs maintenance take up చేసి ఒక హాస్పిటబుల్ ఎన్విరాన్మెంట్లో మంచి వాతావరణంలో పిల్లలందరూ కూడా హాస్టల్స్లో కానీ చదువుకోవడానికి రెసిడెన్స్కి ఉండేటట్టుగా చేశాము. ఈ పర్టికులర్ హాస్టల్ని గౌరవ శాసనసభ్యులు గారి ఇనిషియేషన్తో ఒక మోడల్ హాస్టల్ లాగా చేసి దీని నుంచి మిగతా హాస్టల్స్ కూడా సిమిలర్గా డెవలప్ చేయాలని జిల్లాలో ఒకటి యాక్టివిటీ కింద ఖచ్చితంగా టేకప్ చేస్తాము. I personally thank honourable M L A గారు, ఎందుకంటే it was his initiation to take up this particular hostel. మిగతా హాస్టల్స్ కూడా ప్రభుత్వ ఇచ్చిన సపోర్ట్ తోటి అడిషనల్గా మనకి ఇక్కడ అదృష్టం కొద్దీ tirupati జిల్లాలో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళు సిఎస్ఆర్ ఆబ్లిగేషన్స్ కూడా చాలా ఉంటాయి. వాళ్ళకు కూడా వాళ్ళ సంఖ్య rupees for every college స్టూడెంట్కి కాస్మెటిక్ ఛార్జెస్ మళ్ళీ రీస్టార్ట్ చేయటం జరిగింది ప్రభుత్వం. అది కూడా అతి త్వరలోనే from next month next month నుంచి ఆల్రెడీ బిల్ సబ్మిట్ చేసాం, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. Okay, two fifty rupees cosmetic charges per student, okay, per month. Yes.
నా పేరు భాను. నేను సెకండ్ బీకామ్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో చదువుతున్నాను. వన్ మంత్ బ్యాక్ మాకు ఎమ్మెల్యే సార్ వచ్చారు, మా హాస్టల్ అంతా విజిట్ చేశారు. అప్పుడు మా హాస్టల్ చాలా లీక్ అవుతూ అంతా ఉన్నింది. మాకు ప్రాపర్ బాత్రూమ్స్ లేవు, ఆ, అంతా మంచిగా లేదు. గ్రౌండ్ ఫ్లో గ్రౌండ్ కానీ, రూమ్స్ కానీ, లైటింగ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ మాకేం సరిగ్గా లేవు మాకేం సరిగ్గా లేవు. సో సార్ వచ్చి విజిట్ చేసి సార్ ఏం చెప్పారంటే, మీకు విత్ ఇన్ టూ మంత్స్ లో మేము చే అన్ని చేసి రెడీ చేసి ఇస్తామన్నారు. అసలు అనుకోలేదు సార్ మాకు ఇంత బాగా చేస్తారు చెప్తున్నారు. మాకు ముందు కూడా వచ్చి ఏం చెప్పారు, సరే చేపిస్తామని చెప్పి చెప్పారు. మేమేమనుకున్నాం, సరేలే చేస్తారులే అని అనుకున్నాం. బట్ సార్ చాలా గ్రేట్, నెక్స్ట్ డేనే వర్క్ స్టార్ట్ చేసి మంచిగా మాకు ఇంత మంచి హాస్టల్, బాత్రూమ్స్, ఎలక్ట్రిసిటీ కానీ, రూమ్స్ పెయింటింగ్స్ కానీ మాకు ఇలా అంతా మంచిగా రెడీ చేసి మాకు వాష్ ఏరియా కానీ అంతా బాగా చేశారు. సో ఎమ్మెల్యే సార్ గారికి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you so much.
Tirupati జిల్లా ఊరందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న శ్రీకర అనే విద్యార్థి ఇటీవల ఢిల్లీలో జరిగిన పరీక్ష పే చర్చ కార్యక్రమం నందు పాల్గొన్న సందర్భంగా ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి విద్యార్థిని అభినందించారు. విద్యార్థిని గైడ్ టీచర్లుగా వ్యవహరించిన గణిత శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీనివాసులు కూడా విద్యార్థిని ప్రోత్సహించి గైడ్ చేసినందుకు అభినందించారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు రాజకుమారి, ఉపాధ్యాయులు సురేష్, రమేష్, బాబు, మురళి, రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంచి ఎక్స్పీరియన్స్ బాగా చూశారు. మన ఊరు పిల్లోడు కూడా ఉంటే you're all proud of. ఏమైనా చెప్పి సపోర్ట్ చేస్తాం పిల్లల్ని.
సార్ మళ్ళీ
మంచి ఎక్స్పీరియన్స్ బాగా చూశారు. మన ఊరు పిల్లోడు కూడా ఉంటే you're all proud of. ఏమైనా చెప్పి సపోర్ట్ చేస్తాం పిల్లల్ని.
సార్ మళ్ళీ.
మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించడంపై అన్ని శాఖల అధికారులతో tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్షించారు. ఈ ఏడాది మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు పది లక్షలకు పైగా భక్తులు వస్తారని, అందుకు అనుగుణంగా ఏర్పాట్లు జరుగుతాయని, ఉత్సవాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగిన చర్యలు చేపట్టడం జరుగుతుందని, భక్తులకు ఆన్లైన్ టికెట్లు అందుబాటులోకి తీసుకువస్తామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ పరిపాలన భవనంలోని మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలపై అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు విచ్చేసి శాఖల వారీగా బ్రహ్మోత్సవాలకు చేయాల్సిన ఏర్పాట్లపై చర్చించారు. గతంలో ఆయా శాఖలు చేసిన ఏర్పాట్లు, ఈ ఏడాది ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారో వివరించారు. దేవస్థానంతో సమన్వయంతో చేయాల్సినటువంటి ఏర్పాట్లపై కలెక్టర్ వెంకటేశ్వర్లు దిశాదిశ నిర్దేశం చేశారు. ఎక్కడా కూడా చిన్న లోటుపాటు కూడా తావు ఇవ్వకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని అధికారులకు కలెక్టర్ స్పష్టం చేశారు. tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి పదకొండు రోజుల పాటు జరుగుతాయని, బ్రహ్మోత్సవాలకు సుమారుగా పది లక్షల మంది భక్తులు వస్తారన్న అంచనాతో అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలిపారు. అన్ని శాఖలను సమన్వయం చేసి వారి వారి శాఖ పరంగా చేయాల్సిన పనులను బాధ్యతాయుతంగా చేసేలా చేస్తున్నామన్నారు. సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగనీయకుండా త్రాగునీరు, టాయిలెట్లు, బస, వసతి సౌకర్యం, రవాణా అన్ని అంశాల్లోనూ తగు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ ఏడాది భక్తుల దర్శనానికి ఆన్లైన్లో కూడా టికెట్లు బుక్ చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, అలాగే పదహారు కౌంటర్ల ద్వారా దర్శన టికెట్లు విక్రయాలు ఉంటాయని తెలిపారు. srikalahasti ఆలయంతో పాటు గుడిమల్లం పురాతన పరమేశ్వర ఆలయంలోనూ మహాశివరాత్రి వైభవంగా జరిగేలా పర్యవేక్షణ చేస్తున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో లాగా కాకుండా ప్రతి భక్తుడు కూడా స్వామివారిని దర్శించుకుని సంతృప్తికరంగా చెందే విధంగా ఏర్పాట్లను చేస్తున్నట్లుగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అంటువార్డ్ ఇన్సిడెంట్లు జరగడానికి ఎలా ప్రవేశించాలనేది ఒకటి అలా ఉంచితే, సామాన్య భక్తులకి ఎక్కువగా ఫెసిలిటీస్ ఇవ్వాలి, వాళ్ళందరూ కూడా దర్శనం కూడా మంచిగా దర్శనం జరిగిందనేటువంటి అభిప్రాయం జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయమని గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా ఆ గౌరవ శాసనసభ్యులు సూచించడం జరిగింది. ఎక్కడా పబ్లిక్ ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్ ఏర్పాటు చేయటం, ఎక్కడా కూడా పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువగా ఉండి ఎటువంటి స్టాంపేడ్స్ రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు ముందుగా తీసుకునే విధంగా ఆ ఏర్పాట్లు సమీక్షించుకోవడం జరిగింది.
శివరాత్రి దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు కలెక్టర్ గారు, ఈఓ గారు, ఆర్డీఓ గారు, నేను సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్ని round the round the clock ఈ స్కూళ్ళ నుంచి కావచ్చు, ఆర్టీసీ నుంచి కావచ్చు, బస్సెస్ తీసుకుంటాం. తీసుకొని దాని మీద srikalahasti ఫ్రీ బస్ సర్వీస్ పెట్టాం. ఎక్కడైతే ఎక్కడైతే బండ్లు దిగుతారో అక్కడ ఎక్కించుకుంటారు, వెళ్ళి టౌన్లో దింపుతారు, అక్కడ రెడీగా ఉండేట వాళ్ళు మళ్ళీ ఎక్కించుకుంటారు, తిరిగి వచ్చి మళ్ళీ దింపుతారు. ఇక్కడ రౌండ్ క్లాక్ తిరుగుతా బ్రహ్మాండంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తాం. అట్నే టాయిలెట్స్ టాయిలెట్స్ అనేది మేజర్ ప్రాబ్లం ఉండింది. ఎందుకంటే ఎంత గలీజ్ చేస్తారు, చాలా మంది వస్తారు కాబట్టి దగ్గర దగ్గరగా ఎక్కడెక్కడ అవసరం ఉన్న మూవబుల్ టాయిలెట్స్ మూవబుల్ టాయిలెట్స్ అనేది కొండ చుట్టూ కావచ్చు, టౌన్లో కావచ్చు, ఎక్కడ కావచ్చు, ప్రతి దగ్గర కూడా టాయిలెట్స్ అనేది పెట్టి బ్రహ్మాండంగా చేస్తాం. అట్నే ఇంకా మిగతావి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మాట్లాడతాను. సో ఈసారి శివరాత్రి ఎన్నడూ జరగనట్టు స్వామివారి దయ వల్ల బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతోని, ఆయన ఇచ్చిన స్ఫూర్తితోని, ఏ రకంగా చేయాలని వాళ్ళు ఉన్న దీంతో, కలెక్టర్ గారి సహాయ సహకారాలతోని, ఈఓ గారి ఆలోచనలతోని, ఆర్డీఓ గారి యంగ్ ఆర్డీఓ ఆయన కూడా మంచి నాలెడ్జ్ ఉంది, ఆయన ఉన్న దీంతో మేము అందరం కూడా ఒక కొత్త టీం కాబట్టి ఇది ఒక ఈసారి ఈసారి మాత్రం శివరాత్రి అనేది మీరు ఎప్పుడు చూడని విధంగా నీట్గా, ఆర్గనైజ్డ్గా, ఒక రెస్పెక్టెడ్గా, లేదు మీరు కూడా ఆహా ఎంత బాగా చేస్తారు అనుకుంటారు. ఇంకోటి కూడా మీకు కూడా చెప్పదలుచుకున్నాను, కాళహస్తిలో ఎక్కడ కూడా we are not holding any people. ఎక్కడ కూడా మనుషుల్ని గ్యాదర్ చేసి ఒక దగ్గర పెట్టి పంపించే వ్యవస్థ మేము పెట్టడం లేదు, అది రద్దు చేస్తున్నాం. వాళ్ళు కూడా ఫ్రీగా వచ్చి ఫ్రీగా చేసి వెళ్ళి లేదర్ షోస్ పెడుతున్నాం, కల్చర్ యాక్టివిటీస్ పెడుతున్నాం, అదర్ యాక్టివిటీస్ పెడుతున్నాం. మంచి మంచి యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసే లోపల ఇక్కడ ఫ్రీ అవుతుంది, తర్వాత ఇమీడియట్గా లేన్ అవుతుంది. ప్రతి దగ్గర కూడా అనౌన్స్మెంట్ పెట్టిస్తున్నాం, మైక్స్ పెట్టి అనౌన్స్మెంట్ పెడుతున్నాం. డిజిటల్ బోర్డ్స్ డిజిటల్ బోర్డ్స్ ఎక్కడెక్కడ అవసరం ఉందో, బస్ స్టాప్ కావచ్చు, బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, రైల్వే స్టేషన్ దగ్గర కావచ్చు, ఎంట్రీలో కావచ్చు, ఈ నాలుగు దిక్కులా కూడా డిజిటల్ బోర్డ్స్ పెట్టి టైమింగ్స్ పెట్టుకొని, ప్లస్ ఆడవారికి ఎవరైతే వస్తారో తల్లులకి జాకెట్ గుడ్డ, దాని తర్వాత స్వామివారికి చేసిన కుంకుమ, దాని తర్వాత ఆ స్వామివారికి పూజ చేసిన విభూతి, ఇవన్నీ కూడా ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రాపర్ ఎట్లా ఇస్తే ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది అవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా.
దారిద్ర్య రేఖ దిగువనున్న వారికి పనులను కల్పించడం ద్వారా గ్రామీణ ప్రజల కొనుగోలు శక్తిని పెంపొందించేసే దిశగా ప్రవేశపెట్టబడిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎంతో లబ్ధి చేకూరుస్తుందని తొట్టంబేడు మండలం ఏపీఓ సుజాత తెలియజేశారు. ఈ మేరకు తొట్టంబేడులోని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దారిద్ర్య రేఖ దిగువనున్నటువంటి వారికి పనులను కల్పించడం ద్వారా గ్రామీణ ప్రజల కొనుగోలు శక్తిని పెంపొందింపచేసే దిశగా ప్రవేశపెట్టబడిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎంతో లబ్ధి చేకూరుస్తుందని తొట్టంబేడు మండలం ఏపీఓ సుజాత తెలియజేశారు. ఈ మేరకు తొట్టంబేడులో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గ్రామస్తులు వందల వంద రోజుల పని దినాలలో లబ్ధి పొందుతున్నారని, ఈ మండలంలోని ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది గ్రామస్తులకు జాబ్ కార్డులు ఇవ్వగా ప్రస్తుతం గ్రామస్తులు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఏడు వందల అరవై రెండు మంది గ్రామస్తులు పనులు చేస్తున్నారని, వారికి దినసరి వేతనంగా మూడు వందల రూపాయలు అందజేస్తున్నామని, ఇక అదేవిధంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న గ్రామస్తులకు వారికి కావలసిన మంచినీటి మరియు గ్రామస్తులు సేద తీరేందుకు షెడ్లు ఏర్పాటు చేసి వారికి కాల్చినటువంటి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలియజేశారు. గ్రామాల్లో పసుపు పోషణకై పశుగ్రాసాల పెంపకానికి పనులు చేపట్టనమన్నారు. ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో గ్రామస్తులకు వంద రోజుల పని దినాలను కల్పిస్తూ ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు రైతులకు ఉపయోగకరమైన పనులు చేపట్టి గ్రామస్తులకు జీవనాధారం కల్పిస్తున్నామని తెలియజేశారు.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు జాబ్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. మనకు ఈ రోజుకి పని చేస్తున్న లబ్ధిదారులు మనకు ఏడు వందల అరవై రెండు మంది ఈరోజు కూలీలు పనిచేయడం జరుగుతుంది మండలం మొత్తం మీద. దాంట్లో ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు రైతులకు ఉపయోగపడే పనులను ముఖ్యంగా ఈ ఈ సీజన్లో మనం చేపించడం జరుగుతుంది. దాంట్లో వరవ కాలువలు పూడికి తీత, పంట కాలువలు పూడికి తీత, అలాగే ఎంఐ ట్యాంక్స్ పునరుద్ధరించడం జరుగుతుంది. బండ్ స్ట్రెంథనింగ్, జంగిల్ క్లియరెన్స్, అట్లాగే మనం ఉపాధి హామీలో రైతులకి దినసరి వేతనం కింద మూడు వందల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుంది రోజు కూలీ కింద. ఈ గ్రామాల్లో మనకు ఇప్పుడు వ్యవసాయ పనులు ఉన్న కారణం చేత మనకి ఆ కొంచెం చలికాలం ఉన్న కారణం చేత ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మనము రో రోజువారీ కూలీలు పనిచేయడం జరుగుతుంది. తర్వాత మన మండలంలో షెడ్లు, అట్లాగే ఉపాధి హామీ ద్వారా, అట్లాగే పశుగ్రాసాల పెంపకం కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. మండలంలో ఇప్పటికీ మనం పదకొండు లో కూడా పనులు చేయడానికి కొంచెం వ్యవసాయ పనులు ఎక్కువగా ఉన్న కారణం చేత నెక్స్ట్ వీక్ నుంచి కూడా మనకు పండగ ఫెస్టివల్ ఆఫ్టర్ నుంచి కూడా ఈ గ్రామ పంచాయతీల్లో కూడా పనులు పెట్టి పెద్ద ఎత్తున గ్రామాల్లో ఉపాధి హామీ పనులు కల్పించి తద్వారా వంద రోజులు అందరికీ పూర్తి చేయడానికి మా వంతు ప్రయత్నం మేము తప్పకుండా చేస్తామని తెలియజేస్తాం. కి సంబంధించి మనకు బెనిఫిషరీ అకౌంట్కి మాత్రమే డబ్బులు వెళ్తుంది. వాళ్ళ వాళ్ళ మనకు లీటర్స్ ఫైవ్ లీటర్స్ ఎండాకాలంలో అయితే ఫైవ్ లీటర్స్ వాటర్ తెచ్చుకుంటే దానికి బెనిఫిషరీ అకౌంట్కి డబ్బులు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మనకి టూ అండ్ హాఫ్ లీటర్ చలికాలంలో టూ అండ్ హాఫ్ లీటర్ తెచ్చుకుంటే వాళ్ళకి అమౌంట్ వెళ్ళడం జరుగుతుంది. అలాగే పని ప్రదేశం వద్ద సౌకర్యాల కల్పనకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. అవి వెంటనే వస్తే మేము అందరం పని ప్రదేశంలో సౌకర్యాలు పట్ట కావచ్చు, మెడికల్ కిట్ కావచ్చు, గతంలో ఇచ్చున్నాము. అవన్నీ కూడా బెనిఫిషరీస్ నుంచి కూడా రిక్వైర్మెంట్ ఉంది, అవన్నీ తెలియజేస్తున్నాం మా పై అధికారులకి. అవి వస్తేనే వెంటనే మేము క్షేత్రస్థాయిలో పంపిణీ చేయడం జరుగుతుంది.
srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్టు వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవుని విశేషం విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవుని విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఢిల్లీ వారిచే గత నెలలో నిర్వహించిన జాతీయ స్థాయి సైన్స్ మరియు మ్యాథ్స్ ఒలింపియాడ్ పోటీ పరీక్షల్లో తమ స్కూల్ విద్యార్థులు ఉత్తమ ప్రతిభను చాటారని కరస్పాండెంట్ జనార్దన్ రావు జె పవార్ తెలిపారు. బుధవారం విద్యార్థులను అభినందిస్తూ విజ్ఞాన శాస్త్రం, గణిత శాస్త్రంపై పట్టు సాధించడం కోసం జాతీయ స్థాయి పోటీ పరీక్షలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. సైన్స్ ఒలింపియాడ్ పరీక్షలోని నూట యాభై మూడు మందికి గాను ముప్పై నాలుగు మంది రెండవ స్థాయికి అర్హత సాధించారన్నారు. అలాగే మ్యాథ్స్ ఒలింపియాడ్ పరీక్షల్లో నూట పన్నెండు మందికి ముప్పై మంది రెండవ స్థాయికి అర్హత సాధించారని వివరించారు. డిజిటల్ అరెస్ట్ ముసుగులో అమాయకుల్ని మోసం చేస్తున్న ముఠా గుట్టును tirupati పోలీసులు రట్టు చేశారు. ఢిల్లీ సిబిఐ అధికారులమని బెదిరించి tirupati త్యాగరాజ నగర్కు చెందిన మహిళ నుంచి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నొక్కేసిన కేటుగాళ్లు కాజేశారు. మనీ లాండరింగ్ పేరుతోటి రెండు వందల కోట్ల రూపాయలు అక్రమాలకు పాల్పడ్డారని బెదిరింపులకు పాల్పడ్డారు. బాధితురాలు ఫిర్యాదుతోటి పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. డిజిటల్ అరెస్ట్ ముసుగులో అమాయకుల్ని మోసం చేస్తున్న ముఠా గుట్టును tirupati పోలీసులు రట్టు చేశారు. ఢిల్లీ సిబిఐ అధికారులమని బెదిరించి tirupati త్యాగరాజు నగర్కు చెందిన మహిళ నుంచి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నొక్కేసిన కేటుగాళ్లు కాజేశారు. మనీ లాండరింగ్ పేరుతోటి రెండు వందల కోట్ల రూపాయలు అక్రమాలకు పాల్పడ్డారని బెదిరింపుకు పాల్పడ్డారు. బాధితురాలు ఫిర్యాదుతో పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. సిబిఐ అధికారులమని చెప్పడంతో భయపడిన మహిళ డబ్బు ఇవ్వాల్సి వచ్చింది. వాట్సాప్ వీడియో కాల్లోని బాధితురాలిని మోసగాళ్లు బెదిరించారు. బాధితురాలి అకౌంట్ సమాచారం మొత్తం తెలుసుకుని కోట్ల రూపాయలు దోచేసిన నిందితులు కాజేశారు. అయితే నిందితురాలి ఫిర్యాదుతో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు రాజమండ్రికి చెందిన ప్రధాన నిందితుడు వినయ్ కుమార్, అతని సోదరుడు వైజాగ్కి చెందిన అరుణ్ గా గుర్తించారు. అరుణ్ థాయిలాండ్కు నగదు తీసుకుని పారిపోయాడు. మరో నిందితుడు వినయ్ కుమార్ ను అరెస్ట్ చేసి ఇరవై నాలుగు పాయింట్ ఐదు లక్షల నగదు, రెండు సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్స్, ఒక కారు, పదహారు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నామని tirupati ఇన్ఛార్జి ఎస్పీ మణికంఠ వెల్లడించారు. థాయిలాండ్లోని అరుణ్ బ్యాంక్ అకౌంట్ను ఫ్రీజ్ చేశామని, సైబర్ కేటుగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. బ్యాంకు వివరాలను కొత్త వారితో పంచుకోవద్దని తెలిపారు. అనుమానిత వాట్సాప్ కాల్స్ వస్తే వెంటనే eight zero double nine double nine double nine double seven నంబరుకు వెంటనే సమాచారం ఇవ్వాలని కోరారు. ప్రాణాలు చాలా విలువైనవని, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా chittoor దర్గా సర్కిల్ నుండి గాంధీ విగ్రహం వరకు వాక్థాన్ కార్యక్రమంలో chittoor ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తో కలిసి జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు.
ప్రాణాలు చాలా విలువైనవని, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా chittoor దర్గా సర్కిల్ నుండి గాంధీ విగ్రహం వరకు వాగ్దాన్ కార్యక్రమాన్ని chittoor ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తో కలిసి జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో NUDA chairman Katari Hemalatha, additional S P Rajasekhar Raju, అలాగే డిటిసి నిరంజన్ రెడ్డి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా పరిధిలోని గత మూడు సంవత్సరాల కాలంలో దాదాపు మూడు వందల యాభై మంది రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోయారని, గత సంవత్సరం కాలంలోనే దాదాపు నూట ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారని, యాభై శాతం ద్విచక్ర వాహనదారులు మరణించారని, ఇందులో తొంభై శాతం వరకు యువత మరణించారన్నారు. జాతీయ రహదారి భద్రతపై జిల్లా యంత్రాంగం కఠిన చర్యలకు ఉపక్రమించిందన్నారు. జనవరి పదిహేను నుండి ఫిబ్రవరి పదహారవ తేదీ వరకు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఇందులో భాగంగా రోడ్ సేఫ్టీ మీటింగులు నిర్వహించామని, వాగ్దానం నిర్వహించడం జరిగిందన్నారు. జిల్లాలోని కళాశాలలకు అధికారులు వెళ్లి యువతకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. యువత ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించి వాహనాలు నడపటం, మద్యం సేవించి వాహనాలు నడపటం, ర్యాష్ డ్రైవింగ్ చేయటం, హెల్మెట్ లేకుండా వాహనాలు నడపటం వలన ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రమాదాల బారిన పడతారన్నారు. chittoor ఎమ్మెల్యే మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల కారణంగా మరణించిన వారి కుటుంబాలు ఇబ్బందులలో ఉన్న పడ్డాయని, హెల్మెట్ ధరించి వాహనాలు నడపటం వలన కొద్దిపాటి గాయాలతో ప్రాణాలను కాపాడుకునే అవకాశం ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల భద్రతకు అధిక ప్రాధాన్యతను ఇస్తుందని, రోడ్డు భద్రతలో భాగంగా chittoor పట్టణంలోని రోడ్డు విస్తరణ పనులు కూడా చేపట్టామని తెలిపారు. ట్రాఫిక్ నియమాలు పాటించడంలోని పోలీసు వారికి ప్రజలు సహకరించాలని కోరారు. బీజేపీ tirupati జిల్లా అధ్యక్షులుగా సామంచి శ్రీనివాస్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా tirupati లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పిస్తామని తెలిపారు. టీడీపీ జనసేన పార్టీ నేతలతో కలిసి సమన్వయంతో పనిచేస్తామన్నారు. కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు బీజేపీలో సముచిత స్థానం ఖచ్చితంగా లభిస్తుందన్నారు. బీజేపీ tirupati జిల్లా అధ్యక్షులుగా ప్రతి కార్యకర్తకు నిత్యం అందుబాటులో ఉంటామన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. తెలంగాణ ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్, శ్రీ యాదగిరి యతిరాజ నారాయణ, రామానుజ జిఆర్ స్వామి, యాక్టర్ అశ్విని తదితరులు స్వామివారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti లో సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్లో ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్. ఆధునీకరించిన హాస్టల్లో విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించామని వెల్లడి. srikalahasti మహాశివరాత్రి ఏర్పాట్లపై అధికారులతో సమీక్షా సమావేశం. పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామివారి అభిషేక సేవ, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. సైబర్ కేటుగాళ్ల ఆట కట్టించిన tirupati పోలీసులు, నిందితుడి అరెస్ట్, నగదు స్వాధీనం, వివరాలు వెల్లడించిన tirupati ఎస్పీ మణికంఠ.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.